ట్రేడ్ లైసెన్స్కి సంబంధించినంత వరకు తప్పుడు సమాచారం ఇచ్చిన annapurna studio, అదేవిధంగా రామనాయుడు స్టూడియోకి సంబంధించినంత వరకు GHMC సర్కిల్ ఎయిటీన్కి సంబంధించిన అధికారులు నోటీసులు జారీ చేశారు. ఎందుకు తక్కువ చూపించారు? దాదాపు రెండు లక్షలు చో కట్టాల్సిన చోట కేవలం అన్నపూర్ణ స్టూడియోస్కి సంబంధించి యాభై వేలకు పైగా పైగా మాత్రమే చెల్లిస్తున్నారు. అలాగే రామనాయుడు స్టూడియో అయితే ఇంకా తగ్గ చెల్లిస్తున్న పరిస్థితి కనిపించింది. ఎక్కడ పొరపాట్లు జరిగాయనే దానిపైన కూడా GHMC అధికారులు దృష్టి సారించినట్టుగా మనకు తెలుస్తుంది. నోటీసులో పూర్తి వివరాలు అందజేయాలి, లేకపోతే అదనంగా ట్యాక్స్ కట్టాల్సిన అంశాన్ని కూడా ప్రస్తావించినట్టుగా మనకు కనబడుతుంది. అయితే ఈ మొత్తం ఎపిసోడ్కి సంబంధించినంత వరకు చాలామంది ట్యాక్సులు కట్టే విషయంలో ప్రముఖులు, సినీ రంగానికి సంబంధించిన ప్రముఖులు మాట్లాడతారు, కానీ వాళ్ళ సొంత సంస్థలకు విషయానికి వస్తే మాత్రం ఎక్కడో పన్నును చెల్లించకుండా ట్రేడ్ లైసెన్స్ లాంటి చిన్న చిన్న విషయాల్లో కూడా కొంత సరైన విధంగా వ్యవహరించట్లేదని విమర్శలు వస్తున్న నేపథ్యంలో ఈ అంశంపై మనతో మాట్లాడడానికి సీనియర్ అడ్వకేట్ అరవింద్ మనతో ప్రస్తుతం లైవ్లో ఉన్నారు. అరవింద్ గారు,
సార్ నమస్కారం సార్.
అరవింద్ గారు, ఇప్పుడు మనం ఈరోజు చూస్తున్నాము జిహెచ్ఎంసీకి సంబంధించినంత వరకు సర్కిల్ ఎయిటీన్కి సంబంధించిన అధికారులు అన్నపూర్ణ స్టూడియోతో పాటు రామానాయుడు స్టూడియోకి సంబంధించి ట్రేడ్ లైసెన్స్కి సంబంధించి నోటీసులు ఇచ్చినట్టుగా మనకు కనిపిస్తుంది. ఎట్లా చూడాలి దీన్ని?
సార్ ముందుగా ఇప్పుడు విషయం ఏంటంటే ట్రేడ్ లైసెన్స్ వాళ్ళు బిజినెస్ ఏరియాని తక్కువ చేసి ట్యాక్స్ పే చేస్తున్నారని చెప్పేసి ఒక ఆరోపణ, ఎవరో ఒక వ్యక్తి కానీ ఎవరైనా పడని వారు కానీ ఎవరు కంప్లైంట్ ఇవ్వడం ద్వారానే ముఖ్యంగా అది వారికి నోటీస్ జారీ చేసిన విషయాలు కొన్ని మనకు స్పష్టంగా తెలుస్తున్నాయి. అంటే వాళ్ళంతట వారైతే వెళ్ళరు, ఎవరో ఒకరు కంప్లైంట్ ఇవ్వడం ద్వారా కానీ లేకపోతే ఏదైనా ఏదైనా ఆరోపణ కానీ ఎవరైనా ఆరోపణ చేస్తే మాత్రం GHMC వారు వారికి నోటీసులు జారీ చేస్తారు. నోటీసులు జారీ చేసేటప్పుడు కూడా వారు నోటీసులో మెన్షన్ చేస్తారు ఖచ్చితంగా, అంటే ఏ బేస్తోని వాళ్ళ దగ్గర ఆధారం అయితే ఉండాలి. అసలు ఇప్పుడు బిజీ ఇరవై రెండు ఎకరాలు annapurna studio, Ramanaidu studio నలభై ఎకరాలు, అయితే ఇందులో బిజినెస్ ఏరియా ఖచ్చితంగా ఉన్నది అని చెప్పేసి ఏదైనా ఆధారం ఉంటేనే ఆ నోటీసులు జారీ చేయడానికి GHMC వారికి హక్కు ఉంటుంది.
అంటే ఇలాంటి సంస్థలు ముఖ్యంగా మనం ఇందాక మాట్లాడుకున్నప్పుడు పన్నులు చెల్లించాల్సి ఉంటుంది, ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సి ఉంటుంది. చిన్న చిన్న సంస్థలు కానీ లేకపోతే చిన్న నివాసాలకు సంబంధించి GHMC ప్రాపర్టీ ట్యాక్స్ అనుకోండి, వేరే ట్యాక్స్ల విషయంలో చాలా కఠినంగా వ్యవహరిస్తుంది. అధికంగా వడ్డీ కూడా వేసే పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో అదనంగా తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఇలాంటి వాటికి సంబంధించినంత వరకు చాలా కాలం నుంచి వీళ్ళు వీళ్ళు తక్కువగా చూపించి ట్రేడ్ లైసెన్స్ తీసుకుంటున్నారనే విమర్శలు వస్తున్న నేపథ్యంలో ఎలాంటి యాక్షన్ వాళ్ళపైన తీసుకునే అవకాశం ఉంటుంది?
మామూలుగా ఇప్పుడు వాళ్ళు తప్పుడు ఆరో అంటే తప్పుగా చూపించి వారు ట్యాక్స్ అనేది తక్కువ చేసి తక్కువగా కడుతున్నారని చెప్పేసి ఆరోపణ వచ్చింది. దాని ప్రకారం వాళ్ళకు ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు GHMC యాక్ట్, GHMC చట్ట ప్రకారము వారికి పెనాల్టీ అంటే ఫైన్ వేస్తారు అన్నట్టు. అది ఆన్ బేస్ అంట, అంటే ఎంత ఏరియా వాళ్ళు దాచిపెట్టిరు. ఇప్పుడు మామూలుగా ఇరవై రెండు ఎకరాలు ఉన్నది అన్నపూర్ణ స్టూడియో, దాంట్లో టెన్ ఎకర్స్ బిజినెస్ ఏరియా చూపించిరా, ఇంకా ట్వెల్వ్ ఎకర్స్ అంటే చూపించలేరా అనే విషయం మీద వాళ్ళు ఒక క్యాల్కులేట్ చేసి దాని మీద ఫైన్ వేస్తారు అన్నట్టు. మొత్తం ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లా చేయలేరు అని చెప్పేసి.
అంటే ఇప్పుడు ఉదాహరణకు annapurna studios తీసుకోవాల్సి ఉంటే దాదాపు పదకొండు లక్షలు చెల్లించాల్సిన చోట అంత విస్తీర్ణకు సంబంధించి అమౌంట్ రావాల్సినప్పటికీ కేవలం నలభై తొమ్మిది వేలు మాత్రమే కట్టారనే విమర్శలు వస్తున్నాయి. దానికి సంబంధించి నోటీసులు ఇచ్చారు.
అవును సార్, అవును సార్, దానికి సంబంధించి అయితే వాళ్ళు అసలు అన్నపూర్ణ స్టూడియో అంటే స్థాపించినప్పుడు ట్వంటీ ఏకర్స్లో ఎంతవరకు బిజినెస్ ఏరియా అనేది వాళ్ళు రిజిస్టర్ చేసుకున్నారు ట్రేడ్ లైసెన్స్ కోసం అనేది ఒక్కటి మనం చూసుకోవాలి సార్ ఇక్కడ. అంటే ప్రతి సంవత్సరము వాళ్ళు అంటే పెంచుకుంటా పోతారు అన్నట్టు. మంచి అంటే స్టూడియోలో షూటింగ్స్ అవుతున్న కొద్దీ కొంత కొంత పెంచుకుంటా పోతారు. పెంచుకున్న కొద్దీ వాళ్ళు మళ్ళీ దాన్ని రికార్డ్ చేసుకోవాలి ట్రేడ్ లైసెన్స్ కోసం అని చెప్పేసి రికార్డ్ చేసుకుని మళ్ళీ దాన్ని ట్యాక్స్ కట్టుకోవాలన్నట్టు. కానీ చాలా వరకు ఎవరు చేయరు ఇట్లా.
Thank you thank you Aravind గారు. మొత్తానికి జిహెచ్ఎంసీకి సంబంధించినంత వరకు పూర్తి సమాచారం ఈ రెండు స్టూడియోలకు సంబంధించినంత వరకు ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. చాలా కాలం నుంచి తక్కువగా విస్తీర్ణం చూపించి ట్రేడ్ లైసెన్స్కి సంబంధించి ట్యాక్స్ కడుతున్నారు. ట్యాక్స్ కట్టాల్సిన దానికన్నా చాలా హండ్రెడ్ పర్సెంట్ కట్టాల్సిన చోట కేవలం ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ మాత్రమే annapurna studios కడుతుంది. అదేవిధంగా సేమ్ విత్ రామానాయుడు స్టూడియోకి సంబంధించి కూడా చాలా తక్కువగా కడుతున్నారు. దాదాపు పదకొండు లక్షలు కట్టాల్సిన చోట కూడా తక్కువ అమౌంట్ కట్టిన పరిస్థితి కనిపించిన నేపథ్యంలో దీనికి సంబంధించి జిహెచ్ఎంసీకి సంబంధించిన యాక్ట్ చాలా క్లియర్గా చెప్తుంది. పన్ను ఎగవేత అనేది GHMC యాక్ట్లో చాలా సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ నిజమైతే అది ఎంతకాలం నుంచి చెల్లించట్లేదు, నిర్మాణాలు ఎక్కడగా ఉన్నాయి, ట్రేడ్ లైసెన్స్కి సంబంధించి రెన్యువల్ చేయకుండా ఆపే అధికారం కూడా GHMC చట్టంలో ఉన్న నేపథ్యంలో దీనిపై ఎంత సీరియస్గా అధికారులు స్పందిస్తారో చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి తప్పులు చేసినప్పుడు మాత్రం సామాన్యంగా చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటారు. ట్రేడ్ లైసెన్స్కి సంబంధించి రద్దు చేసిన సందర్భాలు కూడా ఉన్నప్పటికీ ఈ రెండు స్టూడియోస్కు సంబంధించి వర్కింగ్లో ఉన్న నేపథ్యంలో వాళ్ళు అదనంగా పన్ను చెల్లించి లేకపోతే అదనంగా ట్యాక్స్ ఏదైనా కట్టిన తర్వాత మాత్రమే వాటిని రెన్యువల్ చేసే అధికారం జిహెచ్ఎంసీకి ఉన్నట్టుగా మనకు సమాచారం ఉంటుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు రెండు స్టూడియోల నుంచి తీసుకుంటున్నారు. వాళ్ళ నుంచి పూర్తి సమాచారం వచ్చిన తర్వాత GHMC ఎలాంటి యాక్షన్ తీసుకోవాలనే అంశం పైన ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.